పాఠశాల ఇలా తెలంగాణలోనే.
ఇవన్నీ మీరున్నప్పుడు మీ నేతృత్వంలో చేసినాయి కదా, అప్పుడు నచ్చని కేసీఆర్ ఇప్పుడు ఎట్లా నచ్చుతున్నాడు అనే ప్రశ్న.
నేను అప్పుడు కే నేను కేసీఆర్ గారిని ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా విమర్శించలేదండి. నేను నేను రమేష్ గారు నేనేమన్నా
ఇది చాలా మీరు చాకచక్యంగా చెప్తున్నారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, కేసీఆర్ గారు ప్రభుత్వం నడిపి, నేను కేసీఆర్ గారిని విమర్శించలేదు, ఆ ప్రభుత్వాన్ని విమర్శించిందంటే ఎట్లా అర్థం చేసుకో?
లేదు, నేను నా బలహీనత నా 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 బలహీనతనే చాకచక్యంగా చెప్పలేకపోవడం. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా,
మీ మీరు చాకచక్యంగా చెప్పలేకపోవడం అనేది నేను నేను యాక్సెప్ట్ చేయను సార్. నేను
నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా రమేష్ గారు. నేనేం చెప్తున్నా అంటే నేను ప్రభుత్వ పాలసీలు ప్రజల
ప్రభుత్వాన్ని నడిపేది కేసీఆర్ కదా. కేసీఆర్ ముఖ్యమంత్రి సీట్లో ఉన్నప్పుడు ప్రభుత్వ పాలసీలు నిర్ణయాలు తీసుకునేది, అమలు చేసేది ఆయనే కదా.
నేను వ్యక్తిగతంగా నేను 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 ఇవాళ రేవంత్ రెడ్డి గారిని కానీ కే ఆనాడు కేసీఆర్ గారిని కానీ నేను వ్యక్తులుగా వాళ్ళను ఎన్నడూ కూడా విమర్శించలేదు.
దళిత బహుజన సమాజం నుంచి ఒక సూటి ప్రశ్న వస్తుంది.
ఏమని?
దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానని మాట తప్పిన కేసీఆర్ పార్టీలో బహుజన దళిత సామాజిక ఉద్ధరణ కోసం చేరిన ప్రవీణ్ కుమార్ ఎట్లా న్యాయం చేస్తారని చెప్తున్నారు.
ఎందుకు చేయలేడండి? ఎందుకు చేయలేడు అంటే ప్రతి దానికి కూడా మనం కంక్లూజన్స్ మనమే డ్రా చేసుకుంటే, నేను దళిత బహుజన సమాజానికి నేను ఒక్కటే చేతులు జోడించి చెప్తున్నా, దయచేసి నన్ను అందరిలా చూడకండి, అదొక్కటే నా రిక్వెస్ట్. నేను ఏ రాజకీయాల్లో రాకముందే నేను ఏ వర్గ పక్షపాతిని, ఏ పీడిత ప్రజల కోసం నా జీవితాలను నా జీవితాన్ని దారా త్యాగం చేయడానికి ప్రయత్నం చేశానో మీ అందరికి కూడా తెలుసు. నేను రాజకీయాలకు వచ్చింది ఇంకా నా ఆలోచన విధానానికి, నా ఆచరణకు మరింత పదునెక్కించి ఇంకా బాగా పనిచేయడానికే నేను వచ్చిన తప్ప నేను ఏదో ఆస్తులు అంతస్తులు అవన్నీ చేసుకోవడానికి రాలేదు. ఇప్పుడు నాకు అవసరం కూడా లేదు.
ప్రవీణ్ కుమార్ గారు ఇప్పుడు బీఆర్ఎస్లో చేరారు. కనీసం బీఆర్ఎస్లో బీఆర్ఎస్ అధ్యక్ష పదవి అయినా కనీసం ప్రవీణ్ కుమార్ని చూసే అవకాశం ఉందా?
నేను మళ్ళీ చెప్తున్నా రమేష్ గారు, నేను పదవుల కోసం రాలేదు. మళ్ళీ చెప్తున్నా, చట్టసభల్లో కూర్చుందామని వచ్చిన, ఓపెన్ చెప్తున్నా, చట్టసభల్లో కూర్చుంటే నేను ఏ ప్రజల కోసం అయితే పోరాటం చేసినో ఆ ప్రజలకు గొంతుకగా మారి అన్ని వర్గాల ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రవర్ణాల నుండి పేదలు, ఇంకెవరైనా కూడా అందరికి కూడా నేను ఒక గొంతుకగా చట్టసభల్లో కూర్చుంటే నేను చేసే చట్టాల మీద దాని ఇంపాక్ట్ ఉంటుందని ఒక నమ్మకంతో, తెలంగాణ ప్రయోజనాలు కాపాడబడతాయన్న నమ్మకంతో, రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది, దానివల్ల మళ్ళీ చీకటి రోజులు వస్తాయన్న భయం ఏదైతుందో ఆ భయాందోళనలు తొలగించడం కోసం, లేకపోతే ఆ రాజ్యాంగాన్ని నిర్మూలించే బీజేపీకి వ్యతిరేకంగా మరి పోరాటం కోసం ఒక చక్కటి అవకాశం చట్టసభలో వస్తున్న నమ్మకంతోనే నేను నాగర్ కర్నూలు బరిలో నిలబడ్డాను.
సార్, మీరు నిజంగా రాజ్యాంగాన్ని రక్షించాలనే కోరిక, ఆ లక్ష్యం మీకు కనుక ఉంటే బీఆర్ఎస్ పార్టీ కేవలం ఒక తెలంగాణకు పరిమితమైన పార్టీ, దాంతో రాజ్యాంగాన్ని ఏ విధంగా రక్షిస్తారు?
ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి క్లా చాలా క్లారిటీ ఉన్నది. కేసీఆర్ గారి నాయకత్వం కానీ కేటీఆర్ గారి నాయకత్వం, they have lot of clarity. So ఈ దేశంలో మనం పది మంది ఎంపీలున్నా పదకొండు మంది ఎంపీలున్నా మన వాయిస్తోని దేశంలో పాలసీస్ను మార్చొచ్చు పార్లమెంట్లో కూర్చొని అన్న ఒక ఇది ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు రాజ్యాంగాన్ని రక్షిస్తారు, రాజ్యాంగ ప్రయోజనాలు జనాలకు అందే విధంగా.